హాయ్ ఎవ్రీవన్, మనం పూజకి పువ్వులు తెచ్చుకుంటా ఉంటాం కదా, వాటిని ఎలా స్టోర్ చేసుకోవాలో చెప్తా. దానికన్నా ముఖ్యంగా ఇంకొకటి చెప్తా. మాకు ఇక్కడ పువ్వులు అవైలబిలిటీలో లేవు కాబట్టి మాత్రమే ఇలాగా ఎక్కువగా పువ్వులు తెచ్చుకొని స్టోర్ చేసుకుంటున్నా. మనకి ఇంటి దగ్గర చెట్లు అవైలబిలిటీలో ఉన్న వాళ్ళైతే కనుక హ్యాపీగా ఏ పూట పువ్వులు ఆ పూట కోసుకొని చక్కగా దేవుడికి పెట్టండి. ఫ్యాషన్గా ఏమీ ఫీల్ అవ్వద్దు. వాళ్ళు అవి పెట్టారు కాబట్టి మనమే అవి కూడా అవే పెట్టాలి అన్నదైతే అస్సలు ఫాలో అవ్వద్దు. నాకు లేవు కాబట్టి నేను అలా తెచ్చుకొని స్టోర్ చేసుకుంటున్నాను అనమాట. నేను వెళ్ళినప్పుడు తక్కువగా ఉన్నాయనుకోండి, తక్కువ రేటుకు ఉన్నప్పుడు తెచ్చుకుంటా. హాఫ్ కేజీ మల్లెపూలు ఫిఫ్టీ రూపీస్కి తీసుకున్నాను. అలాగే హాఫ్ కేజీ గులాబీ పూలు కూడా ఫిఫ్టీ రూపీస్కి అయితే తెచ్చుకున్నాను అనమాట. వాటిని ఇలా ప్లాస్టిక్ డబ్బాల్లో కింద న్యూస్ పేపర్ వేసి వాటిలో పువ్వులు పెడతాను. మళ్ళీ పైన కూడా న్యూస్ పేపర్ వేస్తాను అనమాట. తేమ ఏదైనా ఉంటే కనుక ఆ న్యూస్ పేపర్ అనేది పీల్చేసుకొని ఎక్కువ రోజులు ఉంటాయి. ఇలా చేసుకుంటే వన్ మంత్ వరకు అయితే కనుక నిల్వ ఉంటాయి అనమాట. నేను అప్పటికి తెచ్చి వన్ వీక్ అయిపోయింది మీకు చూపిస్తున్నప్పటికి.